Pura Local.
Welcome to Pura Local. నగరంలో మరోసారి భూముల వేలం మొదలైంది. ప్రభుత్వ భూములను వేలం వేసి భారీగా నిధులు సమకూర్చుకునేందుకు HMDA సన్నాహాలు చేస్తోంది. మరోవైపు వేలం ద్వారా వచ్చే ఆదాయంతో HMDA పరిధిలో పలు అభివృద్ధి పనులు చేపట్టేందుకు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. రాబోయే మూడేళ్లలో ముప్పై వేల కోట్ల విలువైన ప్రాజెక్టులను చేపట్టాలని అధికారులు ప్రణాళికలు రూపొందించారు. వీటి కోసం బాండ్స్ ద్వారా ఇరవై వేల కోట్లు సేకరించాలని అధికారులు ఇప్పటికే నిర్ణయించారు. దీనికి సంబంధించి HMDA ఆస్తులపై అప్పులు తీసుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు బ్యాంకర్లతో సంప్రదింపులకు ఒక కన్సల్టెన్సీని కూడా నియమించుకున్నారు. ఇటీవల కోకాపేటలో నిర్వహించిన వేలంలో ఇరవై ఏడు ఎకరాల భూమిని అమ్మడం ద్వారా హెచ్ఎండిఏకు మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల ఆదాయం సమకూరింది. అత్యధికంగా కోకాపేటలో ఎకరానికి నూట యాభై ఒక్క కోట్లు పలకడంతో అధికారులు మరోసారి భూముల వేలానికి సిద్ధమవుతున్నారు. తాజాగా బంజారాహిల్స్ లోని ఫిలిం నగర్ లో ఇప్పటికే ఎనిమిది ఎకరాల భూమిని ప్లాంటింగ్ చేశారు. కొండాపూర్లోని మరో ఇరవై ఎకరాల భూమిని కూడా త్వరలోనే లేఅవుట్ చేసి అమ్మకానికి పెట్టాలని అధికారులు నిర్ణయించారు. కోకాపేటలోని నియోపోలిస్ సమీపంలో హెచ్ఎండిఏకు ఉన్న మరో డెబ్బై ఎకరాల భూమిని లేఅవుట్ చేసి వేలం వేసేందుకు సిద్ధమవుతున్నారు.